Mangli మనకు బాగా తెలిసిన పేరు, తెలంగాణ పాటలకు పెట్టింది పేరు. ఈ మధ్య మన కేసీఆర్ గులాబీ దళానికి అనుకూలంగా మాట్లాడి వార్తల్లోకి ఎక్కింది ఈ బొద్దుగుమ్మ. రీసెంట్గా మొన్న జరిగిన బర్త్డే పార్టీ వేడుకల్లో మళ్ళీ హాట్ టాపిక్గా మారింది. ఈ విషయాలన్నీ షార్ట్గా క్లియర్గా ఈ ఎపిసోడ్లో మాట్లాడేసుకుందాం. హలో, హై, నమస్తే, నేను మీ Dev. Welcome back to Point Blank with Dev. యాక్చువల్గా విషయానికి వచ్చేస్తే ఈ బుజ్జి తల్లి పుట్టినరోజు వేడుకలను గ్రాండ్గా వాళ్ళ వాళ్ళతో సెలబ్రేట్ చేసుకోవడానికి సిటీకి దూరంగా ఉన్న ఫామ్ హౌస్లో ఫుల్ అరేంజ్మెంట్స్ చేసేసుకుంది. పార్టీలో మందు, విందు, చిందు సూపర్ డూపర్గా ఎంజాయ్మెంట్ చేస్తున్న టైంలో మన రక్షక్స్, అదేనండి మన పోలీసులు సడన్గా సర్ప్రైజ్ ఎంట్రీ చేశారు. పార్టీలో పార్టిసిపేట్ చేయడానికి కాదండి, పార్టీని ప్యాకప్ చేయడం. ఎందుకండి, పాపం పాప ఏదో పుట్టినరోజు సెలబ్రేషన్ చేసుకుంటే డిస్టర్బ్ చేస్తారా ఏంటండి, మీకు ఇది న్యాయమా అని అడిగారనుకోండి, మీకు కూడా ఓ 4 తాలింపులు ఇచ్చేస్తారు. ఏం ఎందుకు అంటారేమో, మరి వాళ్ళు వచ్చిన విషయం అలాంటిది. ఇంతకీ ఏం జరిగిందంటే, మంగ్లీ బర్త్డే పార్టీలో మందుతో పాటు గంజాయి కూడా ఉందని పక్కా ఇన్ఫర్మేషన్తో పోలీసులు ఫామ్ హౌస్కి వచ్చేసారు. ఇది పక్కన పెడితే పోలీసులు వచ్చినప్పుడు మన స్టార్ సింగర్ మంగ్లీ గారు చేసిన ఓవర్ యాక్షన్ అంతా ఇంత కాదు. ఒక పక్కన పోలీసులు పిలుస్తున్నా ఆగకుండా వెళ్ళిపోవడమే కాకుండా నన్నే వీడియో తీస్తావా అంటూ పోలీసుల పైకే కస్సుమంది.
వీడియో స్టాప్ చేస్తా చేయవా?
చేయను, చేయను.
వీడియో వీడియో స్టాప్ చేస్తా చేయవా?
నా డ్యూటీకి అడ్డం తగలకండి మీరు.
వీడియో స్టాప్ చేస్తా చేయవా?
నా డ్యూటీకి అడ్డం తగలకండి మీరు. మీరు నా డ్యూటీ ఎట్లా ఆపుతారు మీరు?
తీరా తెల్లారేసరికి ఎక్కిందంతా దిగిపోయిందేమో. మంగ్లీ మేడం ఒక క్యూట్ వీడియోతో ప్రత్యక్షమైంది.
తెలియకుండా ఇది జరిగిపోయింది. మా అమ్మ నాన్నలు పెట్టుకొని ఇలాంటివి నేను ఎంకరేజ్ చేస్తానా? ఇలాంటివి చెప్పండి.
నేను శుద్ధపూసను, స్టార్ రోల్ మోడల్ను అంటూ ఎమోషన్స్ పండించింది. ఇక్కడ నాకు ఒక డౌట్, బై మిస్టేక్ యాక్టర్ అవ్వబోయి సింగర్ అయినట్టుంది మంగ్లీ పాప. నాకు ఒక పాట గుర్తుకొస్తుంది ఇక్కడ, అంటే ఇది 100% లవ్ అనుకుంటాను. 100% లవ్లో మొదలైన చోటే మరిచిపోతే కాదే పయనమన్నది అనే పాట ఇది. నా గొంతు బాగుండదు, అయినా పాడేశాను మీకోసం. అంటే నీ గతం గుర్తు లేదా, ఎక్కడి నుంచి వచ్చామో మర్చిపోయి కొంచెం ఫేమ్, బ్యాంక్ బ్యాలెన్స్ కనిపించేసరికి కోరికలు రెక్కలు విప్పుకుంటున్నాయి. ఆరోగ్యానికి అందమైన కళ్ళు తాగే దగ్గర నుండి గంజాయి తీసుకుంటేనే మనల్ని హై క్లాస్ అనుకుంటారనే భ్రమలో ఉండిపోతున్నారా? ఇలాంటి కేసులు ఇప్పుడే కాదండి, గతంలోనూ చూసాం. 2023లో తెలుగు సినిమా నిర్మాత ఒకరు కృష్ణప్రసాద్ చౌదరి డ్రగ్స్ కేసులో అరెస్ట్ అయ్యారు. తర్వాత గోవాలోని సియోలిం ప్రాంతంలో ఆత్మహత్య కూడా చేసుకున్నారు.
ఇంకా టాలీవుడ్ నటుడు నవదీప్ 2017లో జరిగిన డ్రగ్స్ స్కాండల్లో ఇరుక్కున్నాడు. తెరాస రాష్ట్ర నార్కోటిక్స్ బ్యూరో TSNAB నవదీప్ను నైజీరియన్ డ్రగ్స్ డీలర్స్తో సంబంధాలపై తుక్కు రేగొట్టేశాయి. ఈ గంజాయి డ్రగ్స్ విషయంలో పోలీసులు ఎంత జాగ్రత్తలు తీసుకుంటున్నా ఏదో విధంగా ఎక్కడో అక్కడ ఏదో మూలాన ఇలాంటి కేసులు బయట పడుతూనే ఉన్నాయి. తప్పు ఎవరిది? తప్పు అని తెలిసిన ప్రెస్టేజ్ కోసం డ్రగ్స్ తీసుకుంటున్న వాళ్ళదా, లేక తీసుకొస్తున్న వాళ్ళదా? అదేనండి డ్రగ్ పెడ్లర్స్ వాళ్ళదా? సాక్షాత్తు శ్రీ వెంకటేశ్వర స్వామి వెలిసిన తిరుపతిలో పిల్లలు డ్రగ్స్ను ఇంజెక్ట్ చేసుకున్నది మనం చూసాం. చిన్న చిన్న పిల్లలండి, ఎక్కడి నుండి వస్తున్నాయి ఈ అలవాట్లు? చిన్నప్పుడు అమ్మ కింద పడింది తింటేనే కొట్టేసేది. అలాంటిది ప్రాణాలను తీస్తుంది అని తెలిసినా ఎలా తీసుకుంటున్నారు? అమ్మలా చెప్పేవాళ్ళు లేకనా, లేక ఎవరు చెప్తే మాకేంటనే పొగరుతో ఉన్నారా? ఇప్పటికైనా కళ్ళు తెరవండి, లేదంటే రేపు కళ్ళు మూసే టైంకి ఒక్కరు కూడా మన దగ్గర ఉండరేమో. Speed thrills but it kills అంటున్నా స్పీడ్గానే వెళ్ళి చేస్తారు. పచ్చిగా చెప్పాలంటే ఉచ్చాగదరా మీకు? చెప్పింది వినరా? డ్రగ్స్ అలవాటైపోతే సంకనాకిపోతారు. మీరు పోతే పోండ్రా, మీ ఇంట్లో వాళ్ళని ఎందుకు ఏడిపిస్తారా fools? Family is to be loved, drugs are to be banned, drug peddlers are to be hanged. Stay clean, stay keen, say no to drug scene. మీ అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియజేయండి. Please like, share and subscribe. మరో ఇంట్రెస్టింగ్ టాపిక్తో మళ్ళీ కలుద్దాం. సైనింగ్ ఆఫ్, నేను మీ దేవ్.